హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి హెయిర్ ప్యాక్ని అయితే చూపిస్తున్నానండి. తెల్ల జుట్టుని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలో ఈ ప్యాక్ కోసం మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్లాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తర్వాత హెయిర్ అనేది చాలా న్యాచురల్గా ఉంటుందండి. స్కాల్ఫ్ దగ్గర మీరు అబ్జర్వ్ చేసి చూసినట్లయితే గనక స్కాల్ఫ్ చాలా న్యాచురల్గా ఉంటుంది. మనం కలర్ వేసుకుంటే గనక స్కాల్ఫ్ కూడా బ్లాక్ వచ్చేస్తుందండి. న్యాచురల్గా ఉన్నప్పుడైతే మన స్కాల్ఫ్ వైట్ హెయిర్ ఉన్నప్పుడు ఎట్లా ఉందో అలానే ఉంటుంది. చక్కగా జుట్టు అనేది నల్లబడి చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చి హెయిర్ ఫాల్ కూడా అస్సలు ఉండదన్నమాట. హెయిర్ ఫాల్ ఉండదు, జుట్టు న్యాచురల్ బ్లాక్ కలర్ అనేది వస్తుంది. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. కలుపుకున్నట్టే ఉండదు, వేసుకున్నట్టు కూడా ఉండదు అనమాట. అంత బాగా, అంత సింపుల్ ఈజీగా మీకు ప్యాక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చి ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ముందుగా ఐరన్ కడాయిని తీసుకోండి. ఐరన్ కడాయిలో కలుపుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మీకు నేను నీలి ఆకుల పౌడర్ని అయితే చూపిస్తున్నానండి. నిజంగా ఈ పౌడరు చాలా బాగా అయితే మంచి బ్లాక్ కలర్ అనేది వచ్చింది. నేను ఇట్లాగా డైరెక్ట్గా అసలు ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. ఇది పనిచేస్తుందా లేదా అనేసి చిన్న ట్రైల్ వేసాను, అంతే. చాలా బాగా వర్క్ అయిందండి. ఇండిగో పౌడర్లో కూడా మీకు పని చేసేది చేయలేనిది కూడా ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. పని చేయలేనిది అయితే బ్లాక్ కలర్లో ఉంటుంది. మీకు నేను ఒక వీడియో కూడా చేశాను. పని చేసేదైతే మంచి ఇలా డార్క్ గ్రీన్లో ఉండి స్మెల్ కూడా పసిరి స్మెల్, ఆకులన్నీ మామూలుగా పిచ్చాకులు ఏవో అంటారు కదా, అవన్నీని చేత్తో నులిమితే ఎలాంటి స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్ వచ్చిందండి. ఇదైతే కనుక ఒరిజినల్ది అలాంటి స్మెల్లే వస్తుంది. ఇది నిజంగా చాలా అంటే చాలా బాగా వర్క్ అయింది. ఇక్కడ మీకు నేను లవంగాల పౌడర్ని యాడ్ చేశానండి. లవంగాలు వచ్చి ఒక 5-6 లవంగాలు వేసేసుకోండి పౌడర్ చేసేసి. ఇలా పౌడర్ వేసుకోవడం వల్ల మీకు ఈ కలర్ అనేది హెయిర్ పైన ఎక్కువ రోజులు ఉండడానికి మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎట్లాంటి దురద గట్ట రాకుండా లవంగాల పొడి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. హెయిర్ గ్రోత్ కూడా ఈ పౌడర్ మంచిగా యూజ్ అవుతుంది. ఇక్కడ మీకు నేను కొంచెం హాట్ వాటర్ వేసి కలుపుతున్నాను అనమాట. ఈ విధంగా మీరు చాలా సింపుల్ ప్యాక్ అని అందుకే అన్నానండి. ఇది చాలా ఈజీగా కలిపేసుకుని తలకు అప్లై చేసుకునేది అనమాట. మంచి రిజల్ట్ అనేది వచ్చింది. ఖచ్చితంగా పౌడర్స్లో అయితే తేడాలు ఉంటున్నాయని నేను కనిపెట్టానండి. మనము సరైన ఇండిగో పౌడర్ని ఎంచుకుని తీసుకుంటేనే మంచి రిజల్ట్ అనేది మనం చూస్తామండి. పౌడరు కనిపెట్టలేకపోతున్నాం అనుకుంటే కనుక ఆన్లైన్లోని డ్రైవ్ దొరుకుతున్నాయి. ఇప్పుడు ఎండిపోయిన ఆకులు, నీలి ఆకులు దొరుకుతున్నాయండి ఆన్లైన్లోని. మీరు అది చక్కగా మీరు షాపింగ్ చేసుకుని హ్యాపీగా గ్రైండ్ చేసేసి పౌడర్ చేసుకుని తలకు అప్లై చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఉసిరి పొడితోటి లాస్ట్ వీడియోస్ కొన్ని చేశాను. అది కూడా మనం ఇంట్లో తయారు చేసుకున్న ఉసిరి పొడితోటి కూడా బ్లాక్ అనేది చాలా ఫాస్ట్గా వచ్చిందండి. కొన్న దానికన్నా మనం తయారు చేసుకున్నది చాలా మంచి రిజల్ట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో ఒక పావు కప్పు వరకు బీట్రూట్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఇంకొక పావు కప్పు వరకు మీరు ఈ గింజలను కూడా యాడ్ చేసేసుకోండి. దానిమ్మ గింజలు కూడా వేసేసుకోండి. చక్కగానే ఇవి గ్రైండ్ చేసేసుకోండి. అవసరం అయితేనే వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే వాటర్ వేసుకోకుండానే గ్రైండ్ చేసుకోండి. చక్కగా మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసేసుకుని దీని నుంచి జ్యూస్ అనేది చక్కగా తీసేసుకోండి. జుట్టుకి పైన అనేక రకాల పోతలు, జుట్టు ఊడకుండా ఉండడం కోసం మనం చాలా ప్యాక్స్ యూస్ చేస్తూ ఉంటాం, ఆయిల్స్ అట్లాగా. తర్వాత తెల్ల జుట్టు నల్లబడడం కోసం కూడా ప్యాక్స్ వేసుకుంటూ ఉంటామండి. కడుపులో కూడా మనం ఎలాంటి ఫుడ్ కూడా తీసుకుంటూ ఉండాలి. మీకు పాలు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఒక పావు కప్పు వరకు పాలు కూడా యాడ్ చేసుకోండి. ఇట్లా మీరు తాగడం వల్ల బ్లడ్ అనేది చక్కగా పడుతుంది బాడీకని. తర్వాత వచ్చేసి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను, ఇందులో హనీ యాడ్ చేసుకున్నానండి. హనీ వేసేసుకుని చక్కగా ఈ విధంగా మీరు వారానికి ఒక్కసారైనా సరే ఇట్లా తాగడానికి ట్రై చేయండి. మంచి కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. జుట్టు కోసం పైపోతలే కాదు, మనం ఎక్కువ ఐరన్ కంటెంట్ ఉన్న ఫుడ్డు, అట్లాగే వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ కూడా మనం తీసుకుంటూ ఉండాలి. హెల్త్కి చాలా మంచిదండి ఇలా తీసుకుంటూ ఉంటేనే. నెక్స్ట్ వచ్చేసి నేనైతే శుభ్రంగా తాగేసాను అన్నమాట. వైట్ హెయిర్ అయితే మీకు చూపిస్తున్నానండి. స్టార్టింగ్లోని ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఉన్న హెయిర్కి నేను జస్ట్ హాట్ వాటర్ వేసి ఇండిగో పౌడర్లో కొంచెం లవంగాల పౌడర్ వేసి కలిపాను అంతేనండి. ఒక 10 నిమిషాల పాటు దాన్ని అలా వదిలేసాను. ఒక 10 నిమిషాలు నానబెట్టాను అనమాట. నానిన తర్వాత తలకనేది నేను అప్లై చేసేస్తున్నానండి. వైట్ హెయిర్ అయితే స్టార్టింగ్లో ఎక్కువ ఉందన్నమాట అండి. ఈ ప్యాక్ చాలా బాగా అయితే వర్క్ అయింది. మీరు ఇండిగో పౌడరు మంచిది చూసి ఎంచుకుని కొనుక్కోండి. మీకు ఎలాంటి అదర్ ప్యాక్స్ వేసుకునే పనే ఉండదన్నమాట. మనం న్యాచురల్గానే తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు. అలాగే ఫుడ్ కంటెంట్ కూడా దయచేసి మార్చుకుంటూ ఉండండి. పైన అనేక రకాల పోతలే కాదు, కడుపులోకి ఖచ్చితంగా మంచి ఫుడ్ తీసుకోండి. చెప్పిన విషయం వీడియోలో 2-3 సార్లు చెప్పాను నేను. ఫుడ్ కూడా కంపల్సరీ మనం మెయింటైన్ చేసుకోవాలి, అప్పుడే రిజల్ట్ అనేది సూపర్గా అనేది ఉంటుంది. ఇక్కడ వైట్ హెయిర్ కుదుళ్ళకి ఎక్కువ ఉంది కాబట్టి కుదుళ్ళకి బాగా ప్యాక్ అనేది అప్లై చేసేస్తున్నాను. ప్యాక్ ఈ విధంగా అప్లై చేసేసుకుని కనీసం ఇది 2 అవర్స్ పాటు స్పెండ్ చేయాలండి టైము. అప్పుడే మీకు న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుంది. చక్కగాని ఇండిగో పౌడర్లో మనం హాట్ వాటర్ వేసి కలుపుకున్నామంతే.
2 గంటల తర్వాత చక్కగా నార్మల్ వాటర్ తోటి వాష్ చేసేసుకోండి. నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుని మార్నింగ్ మీకు కుదిరితే చక్కగా ఆయిల్ అప్లై చేసేసుకుని మీకు నచ్చిన షాంపూ తోటి తలస్నానం చేయండి. షాంపూ కన్నా ఇంట్లో తయారు చేసుకున్న షాంపూస్ ఏదైనా ఉంటే ట్రై చేయండి. లేదంటే నేను ఛానల్లో షాంపూస్ కూడా అప్లోడ్ పెట్టాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అవి కూడా చాలా బాగా వర్క్ అవుతున్నాయి. అంటే మీరు పక్క రోజు షాంపూ చేసుకోవాలి, పెట్టుకున్న రోజు నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. తలకి చక్కగా ఆయిల్ అనేది అప్లై చేసుకుని అప్పుడు షాంపూ చేసుకోండి. తలకైతే కంప్లీట్గా ప్యాక్ అయితే వేసేసానండి. ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, కంపల్సరీ మీరు ఛానల్లో వీడియోస్ చూసి అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. హెయిర్ కూడా చాలా బాగుంది, స్కాల్ప్ కూడా ఎక్కడ బ్లాక్ అనేది లేకుండా న్యాచురల్ బ్లాక్ అనేది వచ్చిందండి. ఇట్లా మీరు కూడా అంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి వీడియోని షేర్ చేస్తే పాపం వాళ్ళు కూడా ఇట్లా అప్లై చేసుకుంటారు కదా, చక్కగా ప్యాక్ అనేది వేసుకుని వాళ్ళకి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా కొత్త రకాల వీడియోస్ అయితే నేను తయారు చేసి ఛానల్ అప్లోడ్ పెట్టాను, షెడ్యూల్ చేశానండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.